UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. ఈరోజు అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమైన అంశాల మీద ఈరోజు మనం చర్చించడానికి అయితే ఈరోజు మనం తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని అయితే కలవడం జరిగింది. సో ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నామ్మా.
సార్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఫ్లడ్స్ అనేవి కూడా చాలా విపరీతమైన స్థాయిలో రావడం అయితే జరుగుతుంది సార్. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి విజయవాడ ప్రాంతం ఏదైతే ఉందో ఆ సింగ్ నగర్ కానీ ఇవన్నీ కూడా వన్ టౌన్ కానీ పూర్తి స్థాయిలో కూడా నీటి మునిగిపోయి ఉండడం అయితే జరుగుతుంది సార్. దీనిపైన ప్రభుత్వం సరిగ్గా స్పందించట్లేదని చెప్పని ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులే కానీ వీరందరూ కూడా విమర్శలు అనేవి చేయడం జరుగుతుంది. మరి అక్కడ పనులు అనేవి జరగట్లేదని చెప్పని అనుకోవాలా?
ఇప్పుడు బేసిక్గా నాకు అంటే ఈ పార్టీ ఆ పార్టీ ఈ వరదలు ఆ వరదలని కాదు, ప్రతి వరదల్లోనూ ప్రభుత్వం పనిచేయట్లేదు అని మాట్లాడే వాళ్ళంతా ఎక్కువైపోయారు. అంతకుముందు వాళ్ళు ఉన్నప్పుడు కూడా వీళ్ళు అనేవారు, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అంటున్నారు. బేసిక్ ప్రాబ్లమ్ ఇప్పుడు నీకు కష్టం వచ్చింది, ఇక్కడ పక్కింటోడికో ఎదురింటోడికో కష్టం వచ్చింది. ఆ కష్టానికి నేను వెళ్ళి సాయం చేస్తానికి ప్రయత్నం చేస్తానా, వాడెవడో రాలేదు వీడెవడో రాలేదని కూర్చుంటాను.
హెల్ప్ చేయడానికి చూస్తాం సార్.
సో అసలు ముందు వీళ్ళకి బుద్ధి ఇంగిత జ్ఞానం ఉంటే ఎవరికైనా కానీ ముందు ఉన్నోళ్ళందరికీ సాయం చేసి, ఇప్పుడు జగన్ అంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చూసి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అవ్వదు, ఈవెన్ ప్రతి మనిషి అది తోటి మనిషికి సాయం చేస్తానికి ప్రయత్నం చేయాలి.
అవును సార్.
వాళ్ళు ఎవరో పాపం మంచం మీద భోజనాలు పెట్టుకుని తీసుకెళ్ళి ఇస్తున్నారు కొంతమంది.
అవును సార్.
సో అంత వరదల్లో కూడా రిస్క్ చేసి వెళ్తున్నారు. వాళ్ళకి కూడా వరద ఫోర్స్ వచ్చిందంటే వాళ్ళు కొట్టుకుపోతారు, లైఫ్ రిస్క్ చేసి వెళ్తున్నారు కదా.
అవును. అవును సార్.
ఇట్లా మనం ఎంత పని ఎవరం చేయగలం అనేది చేయాలి. అది వదిలిపెట్టేసి వీళ్ళు సినిమా వాళ్ళు వస్తే చేతులు ఊపటానికో ముఖ్యమంత్రి వస్తే చేతులు ఊపటానికో చేశారంటే వెకిలిగా ఉంటుంది చూస్తానికి. ఇది అదే అక్కడ జరగాల్సిందేంటి, ఇమీడియట్గా వాళ్ళందరికీ పునరావాసం కానీ లేకపోతే భోజనం ఆహారం కానీ లేకపోతే వాళ్ళకి ఏం చేయాలి, ఇప్పుడు నీళ్ళని ఎట్లా డ్రైన్ అవుట్ చేయాలి, ఇవన్నీ ఆలోచించుకుని దానికి ఏ సహాయం చేయాలనేది మనం ఆలోచించుకోవాలి.
అదే సార్.
అండ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కలిసి అపోజిషన్ రూలింగ్ పార్టీతో సహా కలిసి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. గతంలో మీకు గుర్తు, మీరంతా పిల్లలు, మీ తల్లి మీ ఫాదర్ వాళ్ళ టైంలో ఉండి ఉంటాను.
సార్.
అక్కడ బుడమేరు ఇంకే 2-3 ఏర్లు ఉండేవి, అవి మునిగిపోయి కంపల్సరీగా బెజవాడ మునిగిపోయేది.
అవును సార్.
దాన్ని బ్లేజ్వాడ అని కూడా అనేవారు. ఎండాకాలం తగలబడేది, వానాకాలం మునిగిపోయేది ఆ బెజవాడ. అటువంటిది ఇప్పుడు అన్నీ ఆగిపోయినాయి, తగలబడటం ఆగిపోయింది. కృష్ణలంకలో ఎప్పుడు తగలబడిపోయాయి గుడిసెలన్నీ. సో ఆ గుడిసెలు పోయి ఇళ్ళు వచ్చినాక ఆగింది. అట్లాగే ఇది బుడమేరు కింద మిగిలిన ఇంకేదో ఇంకో ఏరు ఉంది ఏదో, ఆ ఏరు కేసీ కెనాల్ ఏదో ఒక కెనాల్ ఒకటి, ఈ మూడు పొంగాయి.
అవును సార్.
ఆ మూడు ఆగినాయి, ఆపారు ఏదో మొత్తానికి చేసి దానికి డ్యామ్ కట్టలు కట్టి. ఇప్పుడు ఏదో బ్రీచెస్ వచ్చినట్టున్నాయి బుడమేరు బ్రీచ్ వచ్చినట్టుంది, వచ్చింది.
అవును సార్. అవును.
ప్లస్ కృష్ణ పొంగింది, భయంకరంగా పొంగింది. దానికి తోడు ఇప్పుడు భయం ఏంటంటే బోటు కొట్టి ఇది పగిలిపోయింది ఒకటి.
అవును సార్.
సో ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి దానికి.
గేట్ దగ్గర. అవును.
సో సమస్యకి పరిష్కారం ఏంటి అనేది మనం ఆలోచించాలి. వెంటనే వెళ్ళిపోయి ఇంకేంది అది బ్యారేజ్ కూలిపోతుంది, ఇంకోటి కూలిపోతుంది, ఇదే నెగిటివ్ థింకింగ్లో మనం వెళ్ళి, లేకపోతే గవర్నమెంట్ ఏమీ చేయట్లేదు, గవర్నమెంట్ చేయదయ్యా, ఒక నిమిషం అనుకుందాం వాళ్ళు చేయరు, ఇది నువ్వు చేయవా, నీకు బాధ్యత లేదా, సాటి మనిషికి హెల్ప్ చేయాల్సిన బాధ్యత లేదా?
ప్రకాశం బ్యారేజ్. అవును సార్.
దీని గురించి ఎవరు మాట్లాడరు ఏంటని.
ఇక్కడ ఇంకొకటి ప్రత్యేకంగా ఇప్పుడు ఎంతవరకు ఏ తీవ్ర స్థాయిలో అయితే విజయవాడ ఇప్పుడు ఉండడం జరుగుతుందో, అదేవిధంగా మళ్ళీ ఇంకా కూడా మళ్ళీ ఇంకొక ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా వాతావరణంలో ఇంకా అనుకూలత రాలేదని చెప్పని కూడా మళ్ళీ చెప్పడం జరుగుతుంది.
అవును,
మరి దెబ్బ మీద దెబ్బ పడితే ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటది?
దెబ్బ మీద దెబ్బ ఏం లేదు, కంటిన్యూ అవుతానే ఉంటుంది. ఇంకో 2 వీక్స్ దాకా ఇది ఇట్లాగే ఉంటుంది అంటున్నారు.
అవును సార్.
సో 2 వీక్స్ ఇదే ఉంటుందా? ఇప్పుడు అక్కడ 11 lakhs ఏదో క్యూసెక్స్ ఏదో అవుతుంది, సంథింగ్ అవుతుంది.
అవును సార్. ప్రస్తుతానికైతే ఉంది సార్.
దానికి 13 lakhs 12 lakhs అయితే ఏమవుతుంది అనేది ప్రాబ్లం ఉంది.
అవును సార్.
ఏమవుతుంది, దేన్నైనా మనం ఫేస్ చేయాలి. ఇప్పుడు కట్ట మీద నుంచి వెళ్తాయి నీళ్ళు అంతే కదా.
అవును సార్.
ఇప్పుడు రైల్వే ట్రాక్ కింద వెళ్తున్నాయి అన్నారు, ఇప్పుడు రైల్వే ట్రాక్ మీద నుంచి వెళ్తాయి. ఎప్పుడో ఒకప్పుడు మనం చూసాం రైల్వే ట్రాక్ మీద నుంచి నీళ్ళు వెళ్ళడం కూడా చూసాం.
అదే సార్. అవును సార్.
సో సింపుల్ అంతే, ఏముంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మేజర్గా ఉన్న ప్రాబ్లము ఇక్కడ ఈ డ్యామేజ్ అయింది, బ్యారేజీ ఒక చోట డ్యామేజ్ అయింది, ఒక పిల్లర్ డ్యామేజ్ అయింది కాబట్టి దానివల్ల ఏమన్నా రిపర్కేషన్స్ ఉంటాయా అనేది ఒక డౌట్.
పిల్లర్ డ్యామేజ్ అయింది సార్.
90% టెంపరీగా అయితే ఉండవు, బట్ అది it is serious problem. ఎందుకంటే మిగతా గేట్లన్నీ తెరుస్తారు కాబట్టి నీళ్ళు వెళ్ళిపోతూనే ఉంటాయి.
అవును సార్.
కొంతవరకు స్లో అవుతుంది కానీ వెళ్తాయి. 3 గేట్లు తప్ప మిగిలినవన్నీ ఓపెన్ చేస్తారు కాబట్టి.
అవును సార్. అవును సార్.
సో దాన్ని ఎట్లా ఏంటి అనేది చూసుకోవాలి. మిగిలినవన్నీ జరుగుతాయి. బట్ ఎప్పుడైతే ఈ వరదలు తగ్గుతాయి ఇమీడియట్గా గేట్లు రిపేర్ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో బ్యారేజ్కి ఇబ్బంది ఉంటుంది.
అవును సార్. అవును.
అది కొంచెం ఇంజనీరింగ్ స్కిల్ కావాలి దాన్ని బాగు చేయటానికి.
సార్ ఇక్కడ ఇంకొక విషయం ముఖ్యంగా మాట్లాడుకుంటే, సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్‌గా మారిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఇటువంటి తీవ్రత ఎప్పుడు కూడా సంభవించలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు ఇటువంటి ఫ్లడ్స్ అనేవి ఇక్కడ రావడం కామన్ అని చెప్పన్నట్టుగా కూడా వైరల్ అవుతుంది సార్. దానిపైన మీ అభిప్రాయం ఏమంటారు సార్?
బుద్ధి లేని వాళ్ళు ఏమన్నా మాట్లాడతారు అయ్యా. ఇప్పుడు నమ్మకాలు ఏంటి నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఉంటే కరువు వస్తుంది, చంద్రబాబు నాయుడు ఉంటే వరదలు వస్తాయి, నువ్వు లేకపోతే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనకెందుకు ఓట్లు వేయలేదు అని ముందు ఆలోచించాలి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఉంటే వరదలు వస్తాయని ఓట్లు వేయలేదా? అంతకుముందు లాస్ట్ టైం ఓడబట్టినప్పుడు వరదలు వస్తాయని ఓట్లు వేయలేదా? లేకపోతే కరువు వచ్చిందని ఓట్లు వేయలేదా? ఇప్పుడు నీకెందుకు ఓట్లు వేయలేదు? నువ్వు ఉంటే మొత్తం జనాన్ని తింటున్నావు అని ఓట్లు వేయలేదా? ఇవన్నీ ఎందుకు మాట్లాడుకోవటం? ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఏంటి మనకి? ఆ రాష్ట్రంలో ఇమీడియట్గా ఎమర్జెన్సీలో చాలామంది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి మనం ఏం చేద్దామని ఆలోచిద్దాం. ఈ ప్రతిదానికి ఎదుటి వాళ్ళ మీదకి వెళ్ళిపోవటం అనేది సరైన విషయం కాదు.
ఇదంతా ప్రకృతి వైపరీత్యమే కదా సార్.
అంతే కదా, ప్రకృతిని ఎవరు చేస్తారు?
అదే సార్. అయితే ఇక్కడ ముఖ్యంగా మా ఈ విషయంలో మాట్లాడుకుంటే కనుక సార్.
బట్ ఇంకోటి, ప్రకృతి వైపరీత్యమే కానీ ప్రకృతితో పాటు మానవ తప్పిదం ఉంది. ఇదంతా మొత్తం మన ఇష్టం వచ్చినట్టు కట్టేసాం, ఎడాపెడా.
ఓకే.
హైదరాబాద్లో ఉంది, ఇప్పుడు అదే జరుగుతుంది. హైదరాబాద్లో మునిగిపోయింది, మోకిలో మునిగిపోయింది, చాలా ఓల్డ్ సిటీ మునిగిపోయింది, చాలా చోట్ల మునిగిపోయింది.
అవును సార్. అవును సార్.
ఇక్కడ కూడా ఇక్కడ భయంకరమైన పరిస్థితి ఉంది.
అవును సార్.
ఎందుకు మునిగిపోయినాయి? మనమే కట్టేసాం, అడ్డకట్టలు కట్టేసి అన్నీ వదిలేసి నీళ్ళు వెళ్ళనివ్వకుండా ఇళ్ళు భయంకరంగా కట్టుకొని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది కట్టేసి నాలాలు క్లోజ్ చేసుకుని డ్రైన్స్ క్లోజ్ చేసి అన్నీ క్లోజ్ చేసింది మనము.
అవును సార్.
తప్పులు మనం చేసాము. తప్పులు మనం చేసి అపోజిషన్ పార్టీనో రూలింగ్ పార్టీనో లేకపోతే ఒక నాయకుడినో వీళ్ళు తిట్టేస్తే ఏమవుతుంది?
ఇక్కడ హైదరాబాద్‌లో వచ్చేటప్పటికి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఏమంటున్నారంటే, ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైతే ప్రాంతాలు ఇలాగా ఇబ్బంది పడుతున్న సమయంలో ఏంటంటే, మీరు విమర్శలు చేయొద్దు. మీరు కూడా మాతో పాటు రండి. మీరు కూడా మాకు సమాధానం చెప్పండి. మీరు కూడా మమ్మల్ని ప్రశ్నించండి.
కరెక్ట్,
మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కూడా మీరు కూడా మీ సలహాదారులతో మీరు కూడా మాకు చెప్పొచ్చు. దాన్ని బట్టి మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము కూడా మీకు సహాయపడతాం అనే విధంగా ఆయన పిలుపునివ్వడం కూడా జరిగింది సార్.
అవును.
దానిపైన మీ అభిప్రాయం?
కానీ నేను చెప్పింది ఆయన చెప్పాడు. అంటే ఆయన ముందు చెప్పాడో నాకు తెలియదు, నేనైతే అదే చెప్పాను. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి ఆయన చెప్పింది నేను చెప్పింది ఒకటేగా.
సార్. ఇటువంటి స్పోర్టివ్‌నెస్ ఎందుకని ఏపీలో లేదని చెప్పని అనుకోవాలి.
లేదంటే ఏ పొలిటికల్ పార్టీకి సహనం లేదు. ముందు ఎంతసేపు ఇమీడియట్గా ఎలా మనం దాన్ని పార్టీగా క్యాష్ చేసుకోవాలి.
ఓకే.
ఒక సమస్య వస్తే సమస్యని మనం పరిష్కరిస్తే మనం గొప్పవాళ్ళు అవుతాం, దాన్ని పెంచితే దుర్మార్గులం అవుతాం. పెంచిన వాళ్ళు ఏ పార్టీ వాడైనా కానీ, గతంలో వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు అట్టగే చేశారు, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అట్టగే చేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
వీళ్ళకి ఎప్పుడు జ్ఞానం వస్తుందో మరి ఆ భగవంతుడికే తెలియాలి. భగవంతుడు జ్ఞానం ఇస్తే ఆ రాష్ట్రం బాగుపడుతుందని మనం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.